Tirumala Laddu వ్యవహారంపై పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో హిందూ సంఘాలు నిరసనగా ర్యాలీ నిర్వహించాయి. పవిత్రమైన శ్రీవారి లడ్డులో కల్తీ నెయ్యి వాడకంపై సంఘాల నాయకులు మండిపడ్డారు. సనాతన ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో బుధవారపు వీధి రామాలయం నుంచి గాంధీబొమ్మ సెంటర్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. జగన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గోవిందనామ స్మరణలతో వీధులు మార్మోగాయి. జగన్ దిష్టిబొమ్మ దహనానికి సిద్ధం చేస్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. హిందువులన్నీ ఏకతాటిపైకి వచ్చి tirumala వ్యవహారంపై పోరాడాలన్నారు.
ప్రత్యక్ష దైవమైన మన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం పవిత్రమైన ప్రసాదంగా మన హిందువులందరూ భావించి దేశ విదేశాల్లో కూడా చాలా పవిత్రంగా భావించే వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఇలా అపవిత్రం చేసినందుకు హిందువులుగా మేమందరం కూడా చాలా చాలా బాధపడుతున్నాము. ఇలా ఎందుకు జరిగింది అన్న కారణం తీసు కారణం కనుక ఆలోచిస్తే చాలా మాకు మేమే సిగ్గుపడవలసిన పరిస్థితి ఉంది ఈరోజు. ఎందుకంటే అలాంటి హిందూ మతాన్ని ద్వేషించే వాళ్ళు ఆ టీటీడీ కార్యాలయంలో ఉండడం వల్లే ఇదంతా జరిగిందని మేము భావిస్తున్నాము. టీటీడీ కార్యాలయంలో కానీ టీటీడీ అధికారులుగా కానీ హిందూ ఇతర సభ్యులు ఉండకుండా అందరూ కూడా హిందువుల్ని వెంకటేశ్వర స్వామి మీద భక్తి శ్రద్ధ ఉన్న వాళ్ళు మాత్రమే ఉంటే ఇలాంటి అపరాధాలు జరగవు.